Hello friends, welcome to ELIP property. Friends, మన నార్సింగి కోకాపేట్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న ఓఆర్ఆర్ ఎగ్జిట్ TSPA junction దగ్గర మనకు మెయిన్ రోడ్కి కమర్షియల్గా కనెక్టెడ్గా ఉన్న ఒక HMDA RERA approved gated community luxury segment villa ప్రాజెక్ట్లో మనకు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిపోయి ఇన్వెస్టర్కి సంబంధించిన TRIPLEX VILLA ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కోకాపేట్, నార్సింగి, TSPA, Manchirevula ఈ నియర్ బై లొకేషన్లో మనకు gated community villa ప్రాజెక్ట్లో లగ్జరీ సెగ్మెంట్లో TRIPLEX VILLA ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది ఆల్మోస్ట్ మనకు 483 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 5300 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి ఈ ఇందులో విల్లాస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మనకి ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన విల్లా యొక్క ఫ్లోర్ ప్లాను మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ విల్లా ప్రాజెక్ట్కి సంబంధించిన ల్యాండ్ ఏరియా వచ్చేసి 10.5 ఎకర్స్ అండి. అప్రూవల్ వచ్చేసి మనకి HMDA and RERA approved. Phase 1 కింద మనకు 54 విల్లాస్ అయితే ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం అన్ని TRIPLEX VILLAS అండి. అండ్ మనకి 483 square yards, 5300 square feet, 4 BHK plus home theatre, స్పేషియస్గా ఉంటుంది. మనకు ఫ్లోర్ ప్లాన్ చాలా బాగా ప్రొవైడ్ చేశారు. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మనకి 100% ఏరియా కవర్ అవుతుందండి. విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం డ్రాయింగ్ ఏరియాలోకి ఎంటర్ అయ్యామండి. నెక్స్ట్ మీకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, మనకు కంప్లీట్గా ఓపెన్ కిచెను, ఆ కిచెన్కి అటాచ్డ్గా మనకు store room and utility space and lawn area, servant room with attached washroom, ground floor సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఫ్లోర్ ప్లాన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ క్లియర్గా చూడండి. మనకు కంప్లీట్గా విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా లివింగ్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకి ఇక్కడ స్లైడింగ్ డోర్ ఇచ్చారు లాన్ ఏరియాకి. ఇదంతా మనతో గ్రీనరీ స్పేస్ అండి. ఈ స్పేస్ని మనకు మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. మనకు ప్రాపర్టీ ఓనర్స్ చాయిస్ తగ్గట్టుగా. కొందరు ఇక్కడ మనకి ఏంటంటే ఫౌంటైన్ తగ్గట్టుగా బుద్ధ స్టాచ్యూ లాగా పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, లేదా మెడిటేషన్ డెక్ లాగా యూజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, లేదా యాస్టేజ్గా మనకు అవెన్యూ ప్లాంటేషన్ లాగా కూడా యూజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారండి ప్లేస్ని. ఇది ground level floor plan. And ఇంటర్నల్గా మనకి ఎలివేటర్ సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదంతా డైనింగ్ స్పేసు అండ్ ఇదంతా కిచెన్కి సంబంధించిన స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కిచెన్కి అటాచ్డ్గా చూడండి, ఒక స్టోర్ రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు యూటిలిటీ స్పేస్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. డైరెక్ట్ ప్రాపర్టీకి సంబంధించిన రిలేటెడ్ కాంటాక్ట్ నెంబరు మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ వీడియోలో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి.
మన యూటిలిటీ స్పేస్ నుంచి డోర్ యాక్సెస్, సర్వెంట్ ఎంట్రీ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది సర్వెంట్ రూమ్ అండి, ఇక్కడ ప్రొవైడ్ చేసింది. సర్వెంట్ రూమ్కి సంబంధించిన సపరేట్ డెడికేటెడ్ వాష్రూమ్ ఉంది. అండ్ మనం మళ్ళీ కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాము. మీకు ఫ్లోర్ వైజ్గా ఫ్లోర్ ప్లాన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. 5300 స్క్వేర్ ఫీట్, 483 స్క్వేర్ యార్డ్స్లో. అండ్ మనకి ఇది మేజర్ నేషనలైజ్డ్ బ్యాంక్స్లో కానీ ప్రైవేట్ ఫైనాన్స్లో కానీ అన్నింటిలో మనకు ఈ ప్రాజెక్ట్కి ప్రీ అప్రూవల్ ఉందండి. మీకు ఎందులో అయినా సరే బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మనకు బోర్డర్ రూమ్ అండి, కామన్ వాష్రూమ్. అండ్ ఇది గెస్ట్ బెడ్రూమ్ గ్రౌండ్ లెవెల్లో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. సింగిల్ విండో అయితే కనెక్టెడ్గా ఉందండి. డ్రెస్సింగ్ యూనిట్ అండ్ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇక్కడ అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. కమ్యూనిటీ పరంగా మనకు landscaping garden, avenue plantation, walking track, internal roads, underground drainage system, electricity and మనకి సివేజ్ సిస్టము, మనకు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పాయింట్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారండి. ప్రజెంట్ మనకి అమ్యూనిటీస్ సంబంధించిన డెవలప్మెంట్ వర్కే రన్ అవుతుంది. కన్స్ట్రక్షన్ పరంగా మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. సో మనకి స్టేర్స్ కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మనం ఇప్పుడు గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు కామన్గా లివింగ్ ఏరియా, పూజా గది, లివింగ్ ఏరియాకి కనెక్టెడ్గా సిట్అవుట్ బాల్కనీ అండ్ మనకి children bedroom with attached washroom, master bedroom with attached washroom అనేది ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారు. ఇది పూజా గదికి సంబంధించిన స్పేస్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఒకవేళ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు అండి. ప్రాపర్టీ కండిషన్ అయితే మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేసుకోవడానికి రెడీగా ఉంది. అండ్ ఒక 2 మంత్స్లో దీనిలో అమ్యూనిటీస్ డెవలప్మెంట్ వర్క్ కూడా కంప్లీట్ అవుతుందండి. ఓసీ కూడా రిసీవ్ అవుతుంది అప్పుడు. మీకు ఆపోజిట్ విల్లాస్, ఈ వెస్ట్ ఫేసింగ్ విల్లాస్ అండి. మనం ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న విల్లా వచ్చేసి east facing villa, 483 square yards, 5300 square feet. And మీకు ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ వచ్చేసి బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి.
అండ్ మీకు ఇప్పటివరకు గ్రౌండ్ ఫ్లోర్లో గెస్ట్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేశాను. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. క్లబ్ హౌస్ వచ్చేసి మనకు స్విమ్మింగ్ పూలు, జిమ్ ఫెసిలిటీ అనేది మనకు ఇండోర్ కింద ప్రొవైడ్ చేస్తాను. ఇండోర్ గేమ్స్ ఉంటాయి. అండ్ లగ్జరీ సెగ్మెంట్లో స్పేషియస్గా ఉన్న ల్యాండ్లో లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తుంది. డెన్సిటీ వైజ్గా లో డెన్సిటీ మెయింటైన్ చేస్తున్నారు ప్రాజెక్ట్ వచ్చేసి. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉందండి. ఆ బాల్కనీ వ్యూ వచ్చేసి విల్లా బ్యాక్ సైడ్ అవుతుంది. అది డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్కి ఇక్కడ ప్రొవిజన్ ఉంది. అండ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఆల్మోస్ట్ మనకు master bedroom with balcony and wardrobes, washroom అంతా కలిపి మీకు ఒక 700 నుంచి 800 స్క్వేర్ ఫీట్ ఉంటుందండి. సైజ్ పరంగా చూసుకుంటే మాస్టర్ బెడ్రూమ్ సైజు. ఇప్పుడు మీకు బాల్కనీ ఏరియా కవర్ చేస్తాను. ఇది బాల్కనీ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకి చుట్టూ compound wall and villa construction మధ్యలో సెట్ బ్యాక్స్ ఎంత సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారో మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీలో మనకి చిల్డ్రన్ ప్లే ఏరియా అనేది అవుట్డోర్ ఫెసిలిటీగా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు వెయిటింగ్ ఏరియా, సిట్అవుట్ ఏరియాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు fourth bedroom and home theatre సంబంధించిన స్పేస్ అండ్ టెర్రస్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ సెకండ్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది ఉందండి అవైలబుల్గా. ఇది ఎలివేటర్ ప్రొవిజన్. అండ్ మీకు ఇప్పుడు ఫోర్త్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఈ ఫోర్త్ బెడ్రూమ్ సిమిలర్గా మనకు మాస్టర్ బెడ్రూమ్కి ఈక్వల్ సైజే ఉంటుందండి. సైజ్ పరంగా చూసుకుంటే ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన washroom, attached washroom, western option wall mounted ఇచ్చారు. అండ్ ఎంత బెడ్రూమ్ అండి. అండ్ బెడ్రూమ్కి సంబంధించి మనకు టెర్రస్ బాల్కనీకి యాక్సెస్ ఉందండి స్లైడింగ్ డోర్ తోటి. అండ్ దీని ఆపోజిట్గానే మనకి ఏదైతే రూమ్ ప్రొవైడ్ చేశారో ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేసు. ఈ దాని తగ్గట్టుగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవచ్చు, రిక్లైనర్ సీట్స్ ప్రొవైడ్ చేయొచ్చు. ప్లస్ మనకు బార్ కౌంటర్ సెక్షన్ అనేది మీ చాయిస్ తగ్గట్టుగా డిజైన్ చేసుకోవచ్చు అండి. అండ్ దీనికి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. మోస్ట్లీ మనకి విల్లాకి సంబంధించిన ఇంటర్నల్ ఫ్లోర్ ప్లాను అండ్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. IT కారిడార్కి 5 to 10 kilometre రేడియస్లో స్పేషియస్గా లగ్జరీ సెగ్మెంట్లో విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ సూటబుల్గా ఉంటుంది. పైగా మెయిన్ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. ఇది కంప్లీట్గా మన టెర్రస్ బాల్కనీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది.
విల్లా ఎలివేషన్ సంబంధించిన డిజైను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.